హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న పంజాబ్ కింగ్స్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్ అయితే అయింది కదా. సో పంజాబ్ కింగ్స్ లెవెన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. సో మ్యాచ్ వివరాలకి వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ టూ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. రెండు ఉమెన్స్ క్రికెట్కి సంబంధించిన విషయాలే ఉన్నాయి, ఆ, రెండు కాదు మూడు ఉన్నాయి. ఆ, ఏంటంటే ముందుగా వెస్టిండీస్కి సంబంధించిన ఓడిఐ స్క్వాడ్ని అయితే అనౌన్స్ చేసింది క్వాలిఫికేషన్ రౌండ్ కోసం. అయితే దీంట్లో స్టార్ ఆల్రౌండర్ అయినటువంటి డియాండ్రా డాటిన్ ఇంజరీ కన్సర్న్ చేత దూరం అవునట్టు వెస్టిండీస్ క్రికెట్ బోర్డు కూడా స్పష్టీకరణ తెలిపిందని చెప్పుకోవచ్చు. ఆ, మనందరికీ తెలిసిందే డబ్ల్యూపీఎల్లో గుజరాత్ జైంట్స్తో ఆడినప్పుడు ఎలిమినేటర్కి దూరమైన విషయం అందరికీ తెలిసిందే. లీగ్ మ్యాచెస్లో ఇంజరీ అయిన తర్వాత తన ప్లేస్లో గిబ్సన్ని తీసుకోవడం అది పెద్ద ఇంపాక్ట్ చూపించిందని చెప్పుకోవచ్చు. సో అందుకని తన ఇంజరీ ఇంకా కన్సర్న్ క్లియర్ అవ్వకపోవడం అనేది జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉమెన్స్ ట్రయాంగులర్ సిరీస్ ఉంది కదా, ఇండియా ఆస్ట్రే సారీ ఇండియా శ్రీలంక సౌత్ ఆఫ్రికా మధ్య ట్రయాంగులర్ సిరీస్ ఉండబోతుంది కదా. సో అయితే ఆ, మేలో జరిగేటువంటి మ్యాచెస్ స్కెడ్యూల్ని రీషెడ్యూల్ చేసిందని చెప్పుకోవచ్చు. మొదట ముందుగా మనకున్న షెడ్యూల్ ఏంటి, వన్ ఫోర్ సిక్స్ ఎయిట్ ఉండింది కదా. సో ఇప్పుడు టూ ఫోర్ సెవెన్ నైన్కి షెడ్యూల్ చేసింది. రీషెడ్యూల్ మ్యాచెస్ అన్నీ ఏవైతే మ్యాచెస్ ఉన్నాయో అవన్నిటిని కొంచెం ముందుకు జరిపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నందువల్ల ఈ షెడ్యూల్ అయితే చేయడం అయితే జరిగింది. ఫైనల్ మ్యాచ్ మాత్రం లెవెన్త్ రోజే జరుగుతుంది, మే లెవెన్త్కి. కానీ ఏప్రిల్లో జరగాల్సిన మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం యథావిధిగా జరుగుతాయి, ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ నుంచి ఉంది కదా. సో ఇక లాస్ట్ అండ్ ఫైనల్ అప్డేట్ ఏంటంటే ఉమెన్స్ ఓడిఐకి సంబంధించిన ఓడి ఉమెన్స్ ఓడిఐ వరల్డ్ కప్కి సంబంధించిన మరొక అప్డేట్ ఏంటంటే వరల్డ్ కప్ ఫైనల్ ఏదైతే ఉందో అది పంజాబ్ ముల్లంపూర్లో జరగబోతున్నట్టు మనకి తెలుస్తుంది. ఆ, పంజాబ్ ముల్లంపూర్లో ఇది ఫైనల్ వరల్డ్ కప్ గా నిర్వహించడం అయితే జరిగింది. ఇప్పటివరకు తిరువనంతపురం, రాయ్పూర్, ముల్లంపూర్లో మాత్రం ఇప్పటివరకు ఉమెన్స్ ఎప్పుడు కూడా వరల్డ్ కప్ ఆడింది లేదు. మనందరికీ తెలిసిందే two thousand five two thousand thirteen sorry సెవెంటీన్లో రన్నరప్గా వెళ్ళిన విషయం అందరికి తెలిసిందే. సో మరి ఈసారి మీ ఒపీనియన్స్ చెప్పండి. ఆ, ఈసారి ఇండియా ఫైనల్కి వెళ్తుందా లేదా, ఫైనల్లో కప్పు లిఫ్ట్ చేస్తుందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ నెంబర్ ఫైవ్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న గుజరాత్ టైటాన్స్కి మాత్రం అనుకున్న స్టార్ట్ అయితే రాలేదు వాళ్ళకి. ఎందుకంటే ప్రియాంశ్ ఆర్య అండ్ ప్రసిందర్ సింగ్ కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ చేసినప్పటికీ దాంట్లో మెయిన్ కాంట్రిబ్యూషన్ ప్రియాంశ్ ఆర్యాదే ఉందని చెప్పుకోవచ్చు. So twenty eight runs partnership రావడం జరిగింది ఫస్ట్ వికెట్కి. బట్ ఎప్పుడైతే రబాడాని బౌలింగ్ చేంజెస్ చేశారో ప్రసిందర్ సింగ్ మొదట తప్పించుకున్నప్పటికీ తను వేసిన రెండో ఓవర్లో మాత్రం తప్పించుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. షాట్కి ట్రై చేసి క్యాచ్ అవుట్గా వెనుతిరగడం జరిగింది. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్తో కలిసి కొంత పార్ట్నర్షిప్ నెలపు నెలకొల్పినప్పటికీ ప్రియాంశ్ ఆర్య తన వికెట్ని అయితే కోల్పోవడం జరిగింది. ఫార్టీ సెవెన్ రన్స్ వేసాడు. దీంట్లో ఏడు ఫోర్లు రెండు సిక్సర్లు అయితే ఉన్నాయి. ఫుల్ అటాక్ అయితే చేశాడు. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకునేలా పంజాబ్ కింగ్స్కి మంచి అవకాశాన్ని అందించాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ప్రసిద్ధ సింగ్ అండ్ ప్రియాంశ్ ఆర్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళారు. ఒమర్జాయ్ సిక్స్టీన్ రన్స్ వేసి వెళ్ళిపోయిన తర్వాత స్కోర్ హండ్రెడ్ అండ్ ఫైవ్. ఆ వెంటనే గ్లెన్ మ్యాక్స్వెల్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు. ఐపీఎల్ అంటేనే తను పంజాబ్ కింగ్స్కి మళ్ళొకసారి పూర్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. కానీ హండ్రెడ్ అండ్ ఫైవ్ దగ్గర వికెట్ పడిన తర్వాత స్టాయినిస్తో కలిసి ఫిఫ్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు శ్రేయస్ అయ్యర్. అయితే స్టాయినిస్ ట్వంటీ సె ట్వంటీ రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి score hundred and sixty two పటిష్టమైన స్థితిలో ఉందా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఏ క్షణమైనా కంబ్యాక్ చేయవచ్చు గుజరాత్ టైటాన్స్ ఆ మూమెంట్లో. కానీ శశాంక్ సింగ్ వచ్చిన తర్వాత మొమెంటం మొత్తం పంజాబ్ కింగ్స్ వైపే మారింది. దానికి మూల కారకుడు శ్రేయస్ అయ్యర్. సిక్సర్ల సునామీ, ఫోర్ల వరదతో సృష్టించాడు పరుగుల సునామీ అని చెప్పుకోవచ్చు.
చెడుగుడు చెడుగుడు ఆడించాడు. ముఖ్యంగా గుజరాత్ బౌలర్స్కి అయితే మూడు చెరువుల నీళ్లు తాగించాడని చెప్పుకోవచ్చు శ్రేయస్ అయ్యర్. అయితే శ్రేయస్ అయ్యర్ ట్వంటీ సెవెన్ బాల్స్లోనే తన ఫిఫ్టీని కంప్లీట్ చేసుకున్న తర్వాత నైంటీ సెవెన్ రన్స్ వరకు చివరి వరకు క్రీజ్లో ఉన్నాడు. బట్ సెంచరీ చేసే అత్యున్నతమైన అవకాశాన్ని తను కోల్పోయాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఓవర్లో మొత్తం ప్రతిదీ హైలైటే. First ball two runs and దాని తర్వాత వచ్చిన బాల్స్ అన్నీ ఫోర్గా కన్వర్ట్ చేశాడు శశాంక్ సింగ్. తన వల్లే two hundred and forty three score అయితే రాగలిగింది. శ్రేయస్ అయ్యర్ నైంటీ సెవెన్తోనే నాట్అవుట్గా ఉండాల్సి వచ్చింది. సో ఫార్టీ ఫోర్ రన్స్ అయితే చేశాడు Shashank Manohar sorry Shashank Singh. So just twenty plus బాల్స్లోనే ఈ రన్స్ని చేశాడని చెప్పుకోవచ్చు. వీళ్ళ మధ్య నెలకొల్పిన పార్ట్నర్షిప్ వచ్చేసి ట్వంటీ సెవెన్ బాల్స్లోనే ట్వంటీ సెవెన్ బాల్స్లోనే ఎయిటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. దీన్ని బట్టి మీరే ఇమాజిన్ చేసుకోండి ఎంత అటాక్ చేశారనేది. సో ఆ తర్వాత మంచి వికెట్స్ అయితే తీసుకున్నారు. మొత్తానికి ముఖ్య భూమిక పోషించిన వాళ్ళైతే సాయి కిషోర్ అని చెప్పుకోవచ్చు. త్రీ వికెట్స్ తీసుకున్నాడు జస్ట్ థర్టీ రన్స్ ఇచ్చి. ఆ తర్వాత రషీద్ ఖాన్కి ఒక వికెట్, రబాడాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన గుజరాత్ జైంట్స్కి సారీ గుజరాత్ టైటాన్స్కి కూడా ఫ్లయింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. వాళ్ళకి కూడా సిక్స్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. ఫైవ్ ఓవర్స్కి ఫిఫ్టీ ప్లస్ మంచి స్కోరే అని చెప్పుకోవచ్చు, మంచి స్కోరే. కానీ ఎప్పుడైతే శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడో ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. గ్లెన్ మ్యాక్స్వెల్ వికెట్ అందించడం జరిగింది. మంచి క్యాచ్ తీసుకున్నారు ఫీల్డ్లో ఎఫర్ట్ పెట్టి. ఆ తర్వాత జాస్ దబాస్ జాస్ బట్లర్తో కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ నిర్మించారని చెప్పుకోవచ్చు జాస్ బట్లర్తో కలిసి. కానీ అన్ఫార్చునేట్గా వీళ్ళిద్దరి మధ్య ఫిఫ్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ బలపడిన తర్వాత మాత్రం ఫిఫ్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ బలపడిన తర్వాత మాత్రం ఓకే ఓకే అని చెప్పుకోవచ్చు. సెవెంటీ ఫోర్ రన్స్ తీసి మార్కో యాన్సన్ బౌలింగ్లో తన వికెట్ని అయితే సంపాదించుకోవడం జరిగింది.
సాయి సుదర్శన్. అయితే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చాడు రూథర్ఫర్డ్. ఆ తర్వాత వీళ్ళు కూడా ఇంపాక్ట్ ప్లేయర్గా విజయ్ కుమార్ వైశాఖ్ని తీసుకోవడం జరిగింది. స్టంప్స్కి దూరంగా వేయడం, ఎకనామికల్గా రన్స్ ఇవ్వడం, దానివల్లే ముఖ్యంగా చెప్పాలంటే ఫిఫ్టీన్ టు సెవెంటీన్ అవర్స్లో చాలా తక్కువ రన్స్ వచ్చాయి. ఎయిటీన్ అవర్స్లో ఫిఫ్టీ ప్లస్ రన్స్ వేయాల్సిన తరుణంలో వికెట్కి లో ప్రెషర్కి లోనయ్యి మాత్రం జోస్ బట్లర్ తన వికెట్ని కూడా సంపాది సమర్పించేసుకోవడం అయితే జరిగింది. ఫిఫ్టీ ఫోర్ రన్స్ వేసి తను కూడా పెవిలియన్కి క్యూ కట్టడం జరిగింది. అప్పటి వరకు రూథర్ఫోర్డ్ మంచిగా ఆడుతూ ఆడుతూ ఫార్టీ సిక్స్ రన్స్కి లాస్ట్ ఓవర్లో తను కూడా అవుట్ అవడం జరిగింది. అర్షదీప్ సింగ్ బౌలింగ్లో తన వికెట్ని కోల్పోవడం జరిగింది. సో రాహుల్ త్రిపాఠి మాత్రం ఒక సిక్స్ సాధించి ఫస్ట్ బాల్లోనే లాస్ట్ ఓవర్లో రన్అట్ అవ్వడం ద్వారా కొంచెం సమీకరణం కష్టంగా మారినప్పటికీ సిక్స్ సాధించిన తర్వాత ఓకే ఓకే అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఇన్నింగ్స్ పరంగా చెప్పాలంటే సాధించవచ్చు విజయం అన్నట్టుగానే వెళ్ళారు. బట్ ఎప్పుడైతే రూథర్ఫోర్డ్ అవుట్ అయ్యాడో చాలా కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. షారుఖ్ ఖాన్ వచ్చినప్పటికీ ఇంపాక్ట్ చూపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. సో వీళ్ళు కూడా ఫైవ్ వికెట్స్ అయితే తీసుకున్నారు. దీంట్లో అర్షదీప్ సింగ్ టూ వికెట్స్ తీసుకోగా ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడమే కాకుండా గ్లెన్ మ్యాక్స్వెల్కి ఒక వికెట్ రావడం జరిగింది. మంచి వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. బట్ యూజీ చహల్కి మాత్రం వికెట్ రాలేదని చెప్పుకోవచ్చు. ఇకపోతే player of the match award అయితే నో సర్ప్రైజ్, శ్రేయస్ అయ్యర్ని player of the match award అయితే వరించడం జరిగింది. ఇక ఈరోజు match number six Rajasthan Royals versus Kolkata Knight Riders మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.